అందరికీ నమస్కారం. ఈరోజు బండ సీనన్న సోషల్ మీడియా వేదికగా etela rajender గారిని నమ్మొద్దు, etela rajender గారికి హుజురాబాద్లో ఉనికి లేదు, బీజేపీకి స్థానం లేదని చెప్పి పోస్టులు పెట్టడం జరిగింది. నేను బండ సీనన్నను చూస్తే చాలా గర్వపడతా. ఎందుకంటే etela rajender అన్నతో ఉద్యమం నాటి నుంచి చూసుకుంటూ వచ్చినాం. etela rajender అన్నకు లెఫ్ట్ తానే రైట్ తానే అయి అనేక మార్లు రాజేందర్ అన్న కాన్వాయ్లో ఆయన కారులో తిరుగుతుంటే మా దళిత జాతి బిడ్డ ఇంత గొప్పగా విరాజిల్తుండు, అన్ని రంగాలలో రాణిస్తాడు అని సీనన్నను చూసి మురిసిపోయే వాళ్ళం. కానీ ఇలా రాజేందర్ అన్నను విమర్శిస్తే నిజంగా ఆయన ఔన్నత్యాన్ని, ఆయన ఉనికిని పొడగొట్టుకున్నవాడని నాకు అర్థమవుతుంది. నేను సీనన్నను విమర్శించాలనే ఉద్దేశంతో మాట్లాడలేదు. ఎందుకంటే రాజకీయాలు పరిస్థితుల ప్రభావం వల్ల బీఆర్ఎస్లోకి పోవచ్చు, కానీ etela rajender అన్న రాజీనామా చేస్తేనే అన్న నువ్వు ఇలా ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ అయింది, ఇంత గొప్ప నాయకుని అయింది. మనం తిన్న రేవు తలవాలనే సూర్యుని పైన ఉమ్మేస్తే మన ముఖం మీదనే పడుతుంది అన్న. నువ్వు రాజేందర్ అన్న గురించి ఎంత బ్యాడ్ కామెంట్ పెడితే అంత పలసన అయిపోతావు అన్న. దయచేసి మీలాంటి వాళ్ళు ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయొద్దు. దయచేసి ఇది చూసుకొని ఇది రిపీట్ కాకుండా చూసుకుంటావు అని చెప్పి నేను ఒక దళిత జాతి బిడ్డగా, నీకు తమ్ముడిగా, నీ ఆప్తుడిగా నేను కోరుకుంటున్నా. ఇది దయచేసి ఇంకొకసారి ఇలాంటి రిపీట్ కానియకురన్నా. Thank you.